మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఒక వ్యక్తి తమ వ్యక్తిగత ఆర్థిక అవసరాల కోసం రుణం తీసుకోవటం అనేది సర్వసాధారణం. తీసుకున్న రుణాన్ని గడువులోపుగా, అంటే తీసుకున్న రుణాన్ని ఇస్తాను అనే సమయంలోపు వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తారు. బ్యాంకులు, క్రెడిట్ కార్డులు, వ్యక్తిగత రుణాలు వంటివి వివిధ రకాలుగా రుణాలను ఇచ్చేందుకు ప్రజలను ఆకర్షిస్తూ ఉంటాయి. అయితే మన సామర్థ్యాన్ని బట్టి అప్పు తీసుకోవటం అనేది అవసరం. మన దేశంలో రుణం పొందేందుకు చాలా మార్గాలు ఉన్నాయి. కానీ దానిని ఎలా తీర్చాలన్నది మనకు తెలిసి ఉండాలి. లేకపోతే అసలుకే ముప్పు రావచ్చు. మన జీవన విధానాన్నే దెబ్బతీసే అవకాశం ఉంది. ఉద్యోగం చేసేవారు క్రెడిట్ కార్డులు వ్యక్తిగత రూపంలో అప్పు తీసుకుంటూ ఉంటారు. బ్యాంకులు కూడా ఎప్పటికప్పుడు అప్పులు ఇచ్చే విధానాన్ని మార్పు చేస్తూ ఎక్కువ వడ్డీ రేట్లను ప్రజల మధ్య పెడుతున్నాయి. అయితే ఇచ్చిన డబ్బు తిరిగి రానట్లయితే, ఎవరి దగ్గర నుండి అయినా డబ్బు రావాల్సి ఉంటే ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఈ పరిహారాలను చేసినట్లయితే రావాల్సిన డబ్బు వెంటనే వస్తుంది అని పండితులు చెప్తున్నారు. మరి ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు వడ్డీకి ఇచ్చిన డబ్బు తిరిగి రావకపోవడానికి ప్రధాన కారణం పితృదేవతల యొక్క శాపనార్థాలు అని పండితులు అంటున్నారు. పితృదేవతల యొక్క మనసు కష్టపడితే వారు శపిస్తారు అని అంటున్నారు. అందువల్లే మనకు రావాల్సిన ధనం రాకుండా పోతుంది. ఆర్థిక సమస్యలు మనలను వెంటాడుతూ ఇబ్బందులు పాలు చేస్తాయని పండితులు చెప్తున్నారు. ఇందుకు పరిహారంగా ఏదైనా శుభదినాన అంటే బుధవారం, గురువారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో బిందెడు నీళ్లల్లో పానకాన్ని తయారు చేయాలి. దీన్ని మన ఇంటికి వచ్చే వాళ్లకు, బాటసారులకు ఇచ్చినట్లయితే పితృదేవత ఆత్మకు శాంతి చేకూరటంతో పాటు రావాల్సిన డబ్బు కూడా తిరిగి మన చేతికి వస్తుంది. మన ఆర్థిక సమస్యలన్నీ దూరమవుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే కాలభైరవుడికి అన్నం పెసరపప్పుతో కలిపి ఉండినటువంటి అన్నాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే మన ఆర్థిక సమస్యలకు వెంటనే పరిష్కారం వస్తుంది. ఈ నైవేద్యాన్ని మూగజీవులకు ఆహారంగా పెడితే ఇంకా అద్భుతమైన ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. లక్ష్మీనారాయణులకు 7 బుధవారాలు ఉపవాసం ఉండి తెల్ల పూలతో మాలను కట్టి సమర్పించినట్లయితే మంచి ఫలితాన్ని చూసి అవకాశం ఉందంటున్నారు. వీటితో పాటు జమ్మి చెట్టు క్రింద ఆవ నూనె లేదా నువ్వుల నూనెతో దీపాన్ని పెట్టి ఆ చెట్టు చుట్టూ 12 ప్రదక్షిణలు చేస్తే మీ ఆర్థిక సమస్యలు వెనువెంటనే తొలగిపోతాయి అంటున్నారు పండితులు. కావున ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోతే, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా వీటితో ఏ పరిహారాన్నైనా చేసినా వెంటనే ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిల్లో ఏ పరిహారాన్ని చేసినా వెంటనే ఫలితం అనేది మీకు కనిపిస్తుంది. మీ సమస్యలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.